Good morning friends. ఈరోజు మా ఇంట్లో వర్షం, మా ఊర్లో వర్షం పడుతుంది. మా ఇంట్లో చపాతి వేడివేడిగా. ఇంట్లో చపాతి అయితే బస్ సూపర్గా ఉంటుంది బయట టిఫిన్ కన్నా కూడా. పైగా ఈ వర్షానికి బయటికి పోలేకపోతే నేను ఇంట్లో టిఫిన్ చేపిస్తున్నా. మీ అందరికీ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయబోయే నేను చెప్పేది ఏంటంటే, లేడీస్ మీరు ఎవరైనా గౌరవంగా మర్యాదపూర్వకంగా ఎక్కడ బయటికి ఎప్పుడు బయటికి రాని వాళ్ళు కానీ అయితే యూట్యూబ్లోకి దయచేసి రావద్దు. ఎందుకంటే మీకు ప్రాణాపాయ పరిస్థితి అనమాట. ఈ యూట్యూబ్ అనేది బతుకు తెరువు కోసం, లేకపోతే కాలక్షేపం కోసము, లేకపోతే భవిష్యత్తు అవసరాల కోసం ఉపయోగపడిందని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ సక్సెస్ అవుతామో లేదో తెలియదు. కానీ ఇక్కడ వచ్చే విమర్శలు కానీ ఇంకా ఏవైనా కానీ చాలా చాలా సమస్యలు ఉంటాయి దీంట్లో. ఇది అదేమంటే ఇది ఆన్లైన్ ప్రపంచం. మిమ్మల్ని ప్రతి ఒక్క మేము మేము అడిగిన దానికల్లా సమాధానం చెప్పాలి. ప్రశ్నిస్తాం, ప్రశ్నించే హక్కు మాకుందని అంటారు. వ్యక్తిగత విషయాలన్నీ అడుగుతారు. ఆ తర్వాత మనం వాళ్ళు అడిగిన ప్రకారం ఆన్సర్ కానీ చెప్పకపోతే అదొక సమస్య. ఒకవేళ చెప్పి ఏదైనా కోపపడితే అదొక సమస్య. ఏది మాట్లాడినా తప్పు అంటారు. ఊ అన్నా తప్పే, ఊ అన్నా తప్పే ఇక్కడ. అందుకని అమ్మాయిలు, లేడీస్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీస్లో, ఇంకా మీకు ఏది ఏది దారి లేదు, ఇంకా మనకి ఎవరు లేరు అనుకున్నప్పుడు దీంట్లోకి రాండి. ఎందుకంటే దీంట్లో చాలా సమస్యలు ఉంటాయి. మీరు పైగా ఇంకొక నా అనుభవం ప్రకారం నేను చెప్పేది ఏంటంటే, ఈ లైవ్లు ఈ లైవ్లు పెడతారా, ఈ లైవ్లు పెడితే నా అనుభవం ప్రకారం చెబుతున్నా, మనం ఏదో ఫస్ట్ ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటే వాయనం అని మన ఛానల్లోకి యూట్యూబర్స్ వస్తుంటారు. వాళ్ళు వచ్చారు కదని మనం వాళ్ళ వాళ్ళ లైవ్లోకి వెళ్తుంటాము. ఇలా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటా ఉండే ధోరణి. మనుషులకు ఉండే గొప్ప లక్షణం, మనుషులకు ఉండే చెడ్డ లక్షణం ఏంటంటే, గొప్ప లక్షణం అంటే ఆపదలో ఉంటే సపోర్ట్ చేస్తారు. అదే ఆపదలో వాడు నవ్వితే మళ్ళీ వాడికి వాళ్ళ శత్రువులుగా తయారవుతారు. అదే మిత్రులుగా ఉన్న వాళ్ళు శత్రువులుగా తయారవుతారు. ఇది దీన్ని బ్యాలెన్స్ చేయడం ఎవరు వల్ల కాదు. ఎందుకంటే సామాన్యుడిగా మన వివరాలు అన్ని విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత ఇక మనుషులకు ఉండే లక్షణం ఏముంది సామాజిక పరంగా, ఈడు మనవాడు, వాడు మనవాడు, ఇవి నాలుగు ఐదు రకాల భేదాలు. ఇట్నే కదా మనం కొట్టుకొని చేస్తుంది. ఇక్కడ మనిషిగా మనిషిగా ఆలోచన చేయరు. ఏదైనా గొడవ వచ్చినా సందర్భం వచ్చినా వాడు వాడి ఏది వాడి యొక్క సామాజిక వర్గం ఏంది, వీటి ప్రకారం నడుస్తుంటే సమాజం. మనం అవునన్నా కాదన్నా వీటి వల్ల కూడా న్యాయం ధర్మం అనేది ఏమి ఉండదు. ఇక్కడ నీ బాధ అవతలడికి అవసరం లేదు. నీ సక్సెస్ నువ్వు ప్రతి ఒక్కడికి లొంగి ఉండాలి అనేది అవతలడి భావన. అంటే ఎవరికి వాడే హీరో, నా నేను చెప్పినట్టు వినకపోతే మీ ఎంత దోస్తా, మీ మీ సంగతి తెలుస్తా అన్నట్టుగా సమాజ పరిస్థితి ఉంటుంది. ఇది బంధువుల్లో కావచ్చు, హెచ్చు తగ్గులు ధనవంతులు కావచ్చు. మన భారతదేశంలో ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువ. ఇక్కడ సానుభూతి ఎక్కువే, సెంటిమెంట్ ఎక్కువే, అసూయ ఎక్కువే, క్రోధం ఎక్కువే. ఈ క్రోధంతో చాలా చాలా జరిగిపోతుంటాయి ఇక్కడ. అందుకని ఎక్కువ కష్టమైన యూట్యూబ్లో వీడియో చేసుకోవడానికి ఇష్టపడండి. ఇంకొకటి ఏంటంటే మీరు మంచి ఏమంటారు యూత్ యూత్ అయితే అమ్మాయిలు కానీ అయితే మీరు ఫేస్ చూపించి లైవ్లు లైవ్లు కానీ ఫేస్ చూపించి వీడియోలు కానీ చేయొద్దు. ఎందుకంటే
అదొకటి కామెంట్ సెక్షన్ అయితే ఆపేసుకోండి.
కామెంట్ సెక్షన్ ఆప్
వీడియోలకు కానీ షార్ట్ వీడియోలకు కానీ కామెంట్ సెక్షన్ ఆపేసుకుంటేనే మనం కొంచెం మనశ్శాంతిగా ఉండగలం.
కామెంట్లో ఒక కామెంట్లో మన వేదనకి ఆవేదనకు గురి చేస్తుంటే వాటి వల్ల మళ్ళీ మన కోపం వచ్చి ఏదైనా మాట్లాడితే ఏదో సమస్య అయింది. వాదించి నెగ్గడం చాలా కష్టం, ఇక్కడ వేధించే వాళ్ళు ఉంటారు కాబట్టి. నువ్వు వాదించే కొద్దీ వేధించే వాళ్ళు ఎక్కువ అవుతుంటారు. వాళ్ళకి కావాల్సింది ఏముంది, నెమలికంటికి నీరు కారితే వేటగాడికి ముద్ద, ఎవరికి ముద్దు, ఎవరు బాధపడితే ఎవరు పరువు అయినా మనం తీయచ్చు. అదేంటే సోషల్ మీడియా అంటారు, కానీ ప్రాణాలు పోతాయి. ఈ చాలామంది ఇప్పుడు ఈ సో ఈ సోషల్ మీడియాలోకి వచ్చి చాలామంది ప్రాణాలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
పోయిన తర్వాత ఏం చేయలేరు కదా.
ఎందుకంటే ఇక్కడ తెలియని శత్రువులు, ఇక్కడ నీ వీధిలోనో నీ ఊర్లోనో నీ బంధువులతోటే కాదు, ఇక్కడ ఎవరో ఎక్కడెక్కడ తెలియని శత్రువులు అందరూ తయారవుతుంటారు. ఈ తెలియని శత్రువులతో పోరాటం చాలా కష్టం. కంటికి కనపడిన వాళ్ళతో యుద్ధం చేస్తున్నట్టు కంటికి కనపడే వాళ్ళతో యుద్ధం చేయాల్సి వస్తుంది. ఇది చాలా ప్రమాదకరం. అందుకని లైవ్లు అనేది పెట్టకుండా వీడియోలు పెట్టుకోవడం బెస్ట్ అనేది నా అభిప్రాయం. ఇంకొకటి ఫుడ్ వీడియోలు లేకపోతే మన రోజువారీ చేసుకోవడం బెస్ట్, లేకపోతే ఇంకేదైనా ఎంటర్టైన్మెంట్ చేసుకోవడం బెస్ట్. అదే జర్నీ వీడియోలు కానీ లేకపోతే టెంపుల్స్ కానీ ఇవి పెట్టుకోవడం బెస్ట్. అంతేగాని లైవ్లు పెట్టుకొని మన వ్యక్తిగత విషయాలు మాట్లాడుకోవడం కానీ, రాజకీయాలు మాట్లాడుకోవడం కానీ, సినిమాల గురించి మాట్లాడుకోవడం కానీ, వీటి గురించి ఏది మాట్లాడుకున్నా ఒకటి ఒకరు మంచి అంటే ఇంకొకరు గొడవకు వచ్చేస్తారు, శత్రువులు అవుతారు. రాజకీయాల్లో కూడా పరిస్థితి అదే ఉంటుంది. నీ వ్యక్తిగత అభిప్రాయాలు ఇక్కడ పెట్టకూడదు. నీ వ్యక్తిగత అభిప్రాయాలు కాకుండా ఏదో మనం ఫుడ్ వీడియోలు కావచ్చు, లేదా జర్నీ వీడియోలు కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, చరిత్ర గురించి కావచ్చు, వాటి గురించి వీటి గురించి చెప్పుకోవచ్చు. తెలియని ఇంట్లో విషయాలు చెప్పుకోవచ్చు.
మన ఇంట్లో విషయాలు ఏమైనా ఉంటే మామూలుగా మాట్లాడుకునేది,
ఇంట్లో విషయాలు అంటే పర్సనల్ విషయాలు కదా, మన బంధువులతో గొడవలు ఇవి చెప్పుకోవడం కూడా ప్రమాదమే.
అంటే మనం ఇంట్లో సరదాగా మాట్లాడుకునే మన ఇంట్లో ఏం జరిగింది, మనం రోజువారీ కార్యక్రమాలు.
ఎంటర్టైన్మెంట్ కంటైన్మెంట్ ఉండాలి కానీ బంధువుల గురించి ఎవరి గురించి చెప్పినా రిస్క్లు అవుతాయి. ఇది అనుభవపూర్వకంగా నేను అనుభవించి బాధపడి వేదన పడి చెప్తున్నా ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు ఇక్కడ సక్సెస్ అయ్యేది కష్ట తక్కువ మంది, కానీ ఎక్కువ బాధపడేది ఎక్కువ మంది. అటు ఇటు కాకుండా ఏదో స్వల్ప అమౌంట్ వచ్చి అనుకుంటారు, కానీ దీనికి పెట్టుబడి పెట్టడం సరిపోయింది, ఫోన్లకి, నెట్ బ్యాలెన్స్కి, వాటికి వీటికి. ఇక్కడ సక్సెస్ కావడం కష్టం. మీ సంతోషం కోసం, మీ ఆనందం కోసం యూట్యూబ్ చేసుకోండి, కానీ ఇక్కడ ఏదో దీని మీద బతకాలనో దీని మీద ఇన్కమ్ వస్తుందనో ఆలోచన చేసి మటుకు యూట్యూబ్లోకి వస్తే మటుకు చాలా ఇబ్బంది పడతారు. ఒకవేళ కాస్త కోస్త ఫస్ట్లో సానుభూతి మీద ఒకవేళ ఏదైనా ఇచ్చినా తర్వాత వాటి వాటి వల్ల ఏదైనా వచ్చినా మన లైవ్లు పెట్టుకుని సూపర్ చాట్లు వస్తాయి. అది వచ్చే అమౌంట్ వచ్చే అమౌంట్ కన్నా ఎక్కువ మనం పడే బాధ ఎక్కువగా ఉంటుంది, వేదన ఎక్కువగా ఉంటుంది. పైగా అలా మీరు యూట్యూబర్స్ యూట్యూబర్ సపోర్ట్ చేసుకుంటే వాళ్ళే మీకు శత్రువులు అవుతారు. నా అనుభవంతో చెప్తున్నా, యూట్యూబర్స్ యూట్యూబర్స్ ఎప్పుడు సపోర్ట్ చేసుకోవద్దు, వ్యూవర్స్తో మాట్లాడండి. యూట్యూబర్స్ వస్తే వాళ్ళతో ఎక్కువగా చర్చించింది, ఎందుకంటే వాళ్ళ పక్కకు పోయి మీ గురించి పంచాయతీ పెడతారు. ఇది అనుభవం. ఎందుకంటే సేమ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి పోటీ ఉంటుంది కాబట్టి యూట్యూబర్స్ యూట్యూబర్స్తో వల్ల సక్సెస్ అయ్యేది ఉండదు. ఎందుకంటే వాళ్ళతో ఎక్కువ టచ్లో ఉంటే ఫస్ట్ కొంచెం సపోర్ట్ ఉన్నట్టే ఉంటుంది, కానీ తర్వాత కింద పడిపోవడం ఖాయము. వ్యూవర్స్ ఉండాలి ఎక్కువ, మనకి వ్యూవర్స్ ఎక్కువ వస్తేనే మనకు ఉపయోగం ఉంటుంది.
ఇది ఈరోజు నేను చెప్పదలుచుకుంది. ఇక్కడ వచ్చి ఏదో సాధిద్దాం అనుకుంటే సాధించేటట్టు మనిషి ఒక్కోసారి ఇది ప్రాణాపాయ పరిస్థితి కూడా కారణమైంది ఈ ఆన్లైన్ ప్రపంచం అనేది.
మేమేమనుకున్నామంటే సర్లే మనం మాకు కొంచెం తగిలిన దెబ్బలకి కొంచెం మనశ్శాంతిగా ఉంటది అనుకుంటే ఇంకా ఎంత అంతకు మించిన నరకం ఉంది ఇక్కడ.
ఇక్కడ ఇంకా గాయం ఎక్కువైందని, ఇక్కడ అంతకు మించిన గాయమైంది. మనం బంధువుల పగ ఎంత భయంకరంగా ఉంటుందని చెప్పాను, కానీ మనుషుల పగ ఎంత భయంకరంగా ఉంటుందో ఇక్కడ ఈర్ష్య అసూయ ద్వేషం.
ఆ!
ఇప్పుడు వర్షం పడింది, ఏ విత్తనం వేయకుండానే మనం విత్తనం వేస్తేనే పైరు పండిద్ది, కానీ ఏ విత్తనం వేయకుండా మొలిసిద్ది కలుపు అనేది. ఆ కలుపు అనే దాన్ని మనం తీయలేము. ఒక్కోసారి అది పైరుకు చాలా నష్టం చేసింది ఆ కలుపు అనేది. ఈ కలుపు మొక్కలు ఎక్కువైపోయినాయి ఈ రోజుల్లో. విషవృక్షాలు, విష మొక్కలు, వాటికి ఏ నీరు వేయాల్సిన అవసరం లేదు. ఏ ఏ వాతావరణంలో అవి బతుకుతాయి. కానీ మనకు ఆహారం, దాన్ని తినే ఆహారం అంటే కరెక్ట్గా వాటి ఋతువుల ప్రకారం ఏ టైం ప్రకారం వేయాలి వాటికి. ఆ చెట్లు అట్లా వేసి పోషణ చేస్తేనే పెరుగుతాయి. కలుపు మొక్కలకి పిచ్చి మొక్కలకి ఏ టైం ఈ టైం ఆ టైం ఏం లేదు, అన్ని టైంలోనూ అవి పెరుగుతాయి అనమాట.
ఇక్కడే నిలబడు.
ఇప్పుడు చూశారు కదా చపాతి ఆలు కర్రీ.
ఈ మధ్య వాస్తవం చెప్తే చెప్తున్నాను కదా! నిజం చెప్తున్నా. వారం రోజుల నుంచి మాకు సరైన తిండి లేదు. అహా! అంటే అట్ట కాదు. మనకు మనకు ఆరోగ్యం బాగాలేక, ఆరోగ్యం బాగాలేక సరైన తిండి లేదు.
నువ్వేం చెప్పగలవు?
అందుకని చెప్పేసి ఇవాళ ఇంట్లో చేశా.
చపాతీ సూపర్గా ఉంది
తప్పేముందయ్యా, మామూలుగా చెప్తున్నా నేను. ఆరోగ్యాలు బాగాలేక మాకు సరైన తిండి లేదండి. ఇవాళ అందుకే ఇంట్లో చేశానని చెప్తున్నా. ప్రతి దాంట్లో తప్పేంది?
ఈరోజు. చపాతీ వేడివేడి ఆలు కర్రీ, వేడివేడి చపాతీ సూపర్గా ఉంది వాతావరణానికి.
ఇంట్లో ఓపికండి చేసుకుంటే బాగానే ఉంటది. కాకపోతే ఇదిగో నేను ఇంకా ఈ చెయ్యి అయితే అస్సలు పని చేయదు నాకు. దానివల్ల ఏంటంటే ఈ ఆహా ఇంట్లో చేయలేక ఇప్పుడు బయట తెచ్చుకున్నా అంటారు కదా, దానికి వచ్చి చెప్తున్నా.
అవన్నీ చెప్పకూడదు,
బయట ఒక్కోసారి తీసుకొచ్చుకుంటాము. నాకు కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు బయట తెచ్చుకుంటాము. బాగుంటే ఇంట్లోనే చేస్తా.
మన కష్టం మందే, మన బాధ మందే. ఎవరి నుంచి ఓదార్పు, రాజమౌళి గారు చెప్పారు, ఎవరి నుంచి ఏది కోరుకోవద్దు, మీ మీ ప్రయత్నం మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. వేరే వాళ్ళ గురించి ఏం కోరుకుంటే ఇక్కడ ఏమి ఉండదు. మనం కష్టపడితే మనకు ఫలితం ఉంటుంది. ఇది ఈరోజు వీడియో.
తిను తిను ప్రశాంతంగా తిను, నేను ఆపుతా, తిను తిను, ఇబ్బంది ఏం లేదులే, ఆపుతా.
ఆపుకోనికా ముందు టైం ఎక్కువ.
ఏం కాదులే, ఆడేమో ఏముంది, తింటా రెండు మాటలు, అప్పుడు ఒక మాట అప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఏమైంది. మనం ఏదో ఒకటి మన తిండి విషయాలు, తిండి గురించో
ఫుడ్ వీడియోలు, టెంపుల్స్ వీడియోలు, జర్నీ వీడియోలు, ఎంటర్టైన్మెంట్ వీడియోలు ఇవి చేసుకునే సమస్య ఉండదు.
ఇక నుంచి మేము అవే చేస్తామండి. టెంపుల్స్ వీడియోలో, ఫుడ్ వీడియోలో చేస్తాం.
అప్పుడు ఏ గొడవ ఉండదు.
మనకు మనశ్శాంతి కావాలన్నప్పుడు కొన్ని కొన్నిటికి దూరంగా ఉండాలి.
ఎన్ని చపాతీ చేసాను నాకు?
రెండే నేను వేసింది నీకు, రెండే ఎక్కువైనాయా?
వేడి వేడిగా ఆలు కర్రీ చపాతీ సూపర్గా ఉంది. వర్షం ఈ వాతావరణానికి.
నేను అందుకే ముందుగా చేసి పెట్టిన చపాతీ ఎప్పుడైనా మా వారు బ్రష్ చేసుకొని వచ్చే ముందే వేడి వేడిగా చపాతీ చేసి పెడితే అసలు ఆ టేస్టే వేరు, వేడి వేడిగా తింటుంటే బాగుంటుంది మెత్తగా చపాతీ. చల్లారిన తర్వాత కూడా బాగుంటుంది, కానీ వేడి మీద తినే రుచి వేరు, చల్లారిన తర్వాత తినే రుచి వేరు కదా. అమ్మాయి ఆపేయమని చెప్పానా? ఇంకా దాన్ని ఆపేసి వెళ్ళమ్మా.
ఇది ఈరోజు వీడియో.